ఇట్లా ఎలక్షన్లు వస్తున్నాయి ఇప్పుడు. జగ జగన్ సీఎమా, చంద్రబాబు సీఎమా?
జగనేనండి.
ఇక్కడ ఇక్కడ ఎవరు, ఇక్కడ మీకు అభ్యర్థి ఎవరు ఉన్నారు వైఎస్ఆర్సీపీ నుంచి?
సర్నాల తిరుపతిరావు,
tdp నుంచి ఎవరు వస్తున్నారు?
కృష్ణప్రసాద్,
అంటే ఎవరు గెలవాలనుకుంటున్నారు ఇక్కడ?
సర్నాల తిరుపతిరావు.
ఎందుకని కృష్ణప్రసాద్ ఇంతకుముందు మీకు వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యే ఉన్నారు, ఆయన tdp నుంచి పోటీ చేస్తున్నాడు. అంటే ఎందుకు ప్రధాన కారణాలు ఏమనుకుంటారు మీరు?
అవును. ప్రధాన కారణాలంటే ఏమంటాయి సార్,
ఉమ్,
మామూలుగా ఆయన ఇటు ఉన్నాడు కండి, మొన్న గెలిచాడు కదా, ఇటే మళ్ళీ ఈయన ఈయన గెలవాలని, సర్నాల తిరుపతిరావు గారు గెలవాలని ఒకసారి.
ఉమ్. అంటే ఈయన ఏమంటున్నాడంటే ప్రధానంగా నేను tdp పోవడానికి కారణం ఆ, జగన్ అభివృద్ధి చేయనందుకే నేను tdp పోవాల్సి వస్తుంది అని చెప్పేసి అనే కారణాలు ఉన్నాయి. అంటే జగన్ అభివృద్ధి చేయకనే tdp పోవాల్సి వచ్చింది ఆయన.
జగనే ఏం అభివృద్ధి చేయలేదు సార్, అన్నీ అభివృద్ధి చేస్తున్నాడు కదా, ఎందుకు అభివృద్ధి చేయట్లే?
ఉమ్, ఓకే. అంటే ఇప్పుడు ఆయన ప్రధానంగా తిరుపతి రావుకి ఆ, కృష్ణప్రసాద్కి మధ్య తేడా ఏ- అంటే ఆ, ఎందుకని అంటే ఎవరిని కృష్ణ తిరుపతి రావు యాదవ్ని గెలిపించాలని ప్రధాన కారణంగా మీరు ఎందుకు అనుకుంటున్నారు?
బీసీ క్యాండిడేట్ తక్కువ అభ్యర్థి కదా, పనిచేస్తాడు బాగా, మనకి చేతిలో అందుబాటులో ఉంటాడని.
ఉమ్,
ఈయన కృష్ణప్రసాద్ గారు గెలుస్తున్నాడు, అమెరికా వెళ్ళిపోతున్నాడు, మన సుఖం ఏముంటుందండి, ఇక్కడ దగ్గర కదా ఈ అభ్యర్థి, మనకు అందుబాటులో ఉంటాడు, లోకల్ అభ్యర్థి.
ఉమ్, ఓకే ఓకే. మీ లోకల్ అభ్యర్థి. ఎట్లా ఉంది వ్యవసాయం ఇప్పుడు?
బాగానే ఉంది, పర్లేదు.
నీళ్ళన్నీ మంచిగా వస్తున్నాయా?
నీళ్ళు చాలుతలే లాస్ట్కి వచ్చేవరకు.
ఉమ్. అంటే ఇప్పుడు ప్రధానంగా ఎన్నికలు వస్తున్నాయి, సీఎంగా ఎవరు కావాలి, చంద్రబాబా జగన్?
జగన్ గారే కావాలి.
ఇక్కడ మీకు మైలవరానికి వచ్చేసరికి ఎమ్మెల్యేగా తిరుపతి యాదవ్ కావాలనా, లేకపోతే ఇప్పుడు tdp నుంచి పోటీ చేయబోయే కృష్ణప్రసాద్ యాదవ్ కావాలా?
తిరుపతిరావు తిరుపతిరావు.
ఓకే. ఎందుకంటే మీ కృష్ణప్రసాద్ గతంలో మీకే మీకు ఎమ్మెల్యేగా పనిచేశాడు వైఎస్ఆర్సీపీ నుంచి, కానీ tdp కి పోయినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు తిరుపతి యాదవ్ని గెలిపించడానికి ప్రధాన కారణాలు మీరు ఏమనుకుంటున్నారు?
ఆయన లోకల్ అభ్యర్థి కాబట్టి గెలిపించాలనుకుంటున్నాం. ఎందుకంటే మనకి అందుబాటులో ఉంటాడు. ఏదన్నా అడగాలన్నా అడుగుతాం త్వరగా.
ఉమ్.
మనకు ఏదైనా మాట్లాడాలన్నా త్వరగా మాట్లాడగలుగుతాం కాబట్టి లోకల్ అభ్యర్థి కాబట్టి ఆయన్నే గెలిపించాలనుకుంటున్నాం.
అంటే ఇంతకుముందు కృష్ణప్రసాద్ మీకు అందుబాటులో ఉండేదా ఎప్పుడైనా?
ఉండేవాడు కాదు పెద్దగా.
ఓకే. మొత్తం ఆయన అవుట్.
అంతే.
అంటే ఆయన ప్రధానంగా చేస్తున్న ఆరోపణ ఏంటంటే జగన్ ప్రభుత్వం అభివృద్ధి చేయలేదు, ఓడిపోబోతుంది, అందుకే నేను బయటకు వచ్చానని చెప్తున్నాడు. అంటే మీకు సంక్షేమం అందలేదా మీ చుట్టుపక్కల మీకు తెలిసినంత?
అదే మా మాకు ప్రతి ఇంటికి అందుతున్నాయి మా ఊర్లో.
ఓకే. మీ ఎవరికైనా అమ్మ ఒడి లాంటి పథకాలు ఎవరికైనా వచ్చినాయి?
అన్నీ వస్తున్నాయి.
అసలు ఏం ఆగలేదు సార్ మాకు, అన్నీ వచ్చి
అన్నీ ప్రతి ఒక్క పథకం పెట్టిన పథకం వల్ల మా ఇంట్లో కావాల్సిన ఏ పథకాలు అభ్యర్థులు
రైతు భరోసా
ఉమ్.
దేని దేనికి వస్తాయో వాటి వరకు వచ్చేసినాయి.
కానీ అమ్మఒడి.
ముఖ్యంగా ఒకటి వాలంటీర్ వ్యవస్థను వేస్ట్ అని చెప్పేసి tdp ప్రధానంగా ఆరోపిస్తుంది. అంటే వాలంటీర్ వ్యవస్థ వల్ల లాభం ఉందా లేదా?
చాలా లాభం ఉంది.
అంటే ఏం లాభం ఏమనిపిస్తుంది మీకు?
ఇప్పుడు నా నాకు పెళ్ళయి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది.
ఉమ్.
రేషన్ కార్డు పెట్టుకోగానే వాళ్ళు పెట్టుకోగానే వాళ్ళే తెచ్చి ఇచ్చి వెళ్ళారు.
ఓకే.
అది మామూలుగా tdp ప్రభుత్వం అయితే మనం తిరగాలి, చాలా టైం పట్టిద్ది.
ఉమ్.
అదంతా లేకుండా ముందు పని అవుతుంది.
ఓకే. మీకైతే సీఎం జగన్, ఇక్కడ ఎమ్మెల్యేగా
జగన్ కావాలనుకుంటున్నాం.
సన్నాల తిరుపతిరావు.
ఎట్లా ఉంది ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి?
ఎలక్షన్స్ వస్తే జగనన్న కావాలి.
ఉమ్. ఆ.
మేము తోట తిరుపతిరావుని గెలిపించుకుంటాం.
ఉమ్.
ఇంతకుముందు ఎమ్మెల్యే చంద్రబాబు, వసంత కృష్ణ ప్రసాద్.
ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్. ఆ, ఇప్పుడు ఆయన ప్ర- ఇప్పుడు ఆయన ప్రస్తుతం tdp నుంచి పోటీ చేస్తుండు. అంటే మీకు గతంలో ఇంట్లో ఉన్నప్పుడు ఏమైనా చేసిండా?
మాకేం చేయలే, మాకు వసంత కృష్ణ ఏం చేయలే.
ఓకే. ఓకే.
మాకు ఈ తిరుపతిరావు గారే కావాలి.
ఓకే.
కాకపోతే మాకు న్యాయం చెయ్యాలి.
ఓకే.
మేమిద్దరం వికలాంగులు, నాకు ఒక కొడుకు ఒక కూతురు. మేము చేసుకుంటూ తిన్నట్లేదు, ఆ కొట్టు అమ్ముకొని బతుకుతున్నాం మేము.
ఓకే.
అది
మీకైతే ప్రభుత్వం జగన్దే రావాలా?
జగనే రావాలి. కానీ మాకైతే డబ్బులు మటుకు ఏది మేము పొందలాయింది.
ఓకే.
మాకు అక్కడి నుంచి వచ్చినా కానీ ఏడ ఏడ మాకు ఇలా
మెయిన్ కృష్ణప్రసాద్ నుంచి అన్యాయం జరిగింది మీకు, లోకల్ ఎమ్మెల్యే నుంచి ఏం సహాయం?
జరిగింది. తిరుపతిరావు గారు అలా నన్ను న్యాయం చేసి మాకు ఇల్లు ఇస్తే మేము ఆయనకే ఓటేస్తాం.
ఉమ్, ఎట్లా ఉంది ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి మీ ఆంధ్రప్రదేశ్లో?
హ్మ్.
ఎట్లా ఉంది? సీఎం ఎవరు సీఎం ఎవరు కావాలనుకుంటారు? చంద్రబాబు, జగన్? మీ దగ్గర ఇప్పుడు మీ వైసీపీ పార్టీ వైఎస్ఆర్సీపీ నుంచి తిరుపతి యాదవ్ పోటీ చేస్తుండు.
హ్మ్.
ఇంతకుముందు ఇప్పుడు tdp నుంచి మీ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసిన కృష్ణప్రసాద్ పోటీ చేయబోతుండు. ఎట్లా ఉండబోతుంది? ఎవరు గెలవబోతారు అనుకుంటున్నారు మీరు? ఎవరి పాలన బాగుంది?
ఎవరు చేసింది ఏమి లేదయ్యా. ఆయన ప్ర ప్రసాద్ గారు చేసింది ఏముంది?
ఉమ్, ఉమ్,
ఏం లేదు. ఇప్పుడు తిరుపతిరావు పోటీ చేస్తున్నాడా?
ఉమ్,
ఆయన మ మన ఏరియా.
ఉమ్,
హ్మ్. సరే ఆయన ప్రభుత్వం ఎట్టుంటదో మరి తెలియదు కదా!
ఉమ్,
ఆయనకే పడతాయి అనుకుంటున్నారు అందరూ.
ఉమ్.
అది.
అంటే స్థానికంగా జగన్ చేసిన పరిపాలన ఎట్లా ఉంది?
మంచిగానే ఉంది.
ఉమ్. సంక్షేమ పథకాలు, మీకు పెన్షన్ వస్తుందా?
ఆ! ఆ! సం నాకు పెన్షన్ మొన్నటాల నుంచే వస్తుందిరయ్యా.
ఎంత వస్తుంది? ఉమ్,
పిల్లలు ఉన్నోళ్ళకి పిల్లలకి పైసలు పడుతున్నాయి.
ఉమ్,
పద్దెనిమిది ఆహ్, నలభై రెండేళ్ళకి వాళ్ళకి ప పైసలు పడుతున్నాయి.
ఉమ్.
అందరికీ మంచిగానే వేస్తున్నాడు ఆయన.
అంటే ఇప్పుడు మీ స్థానిక నాయకుడు కావాలని కోరుకుంటారా మీరు?
హ్మ్. అయ్యా?
మీకు ఇప్పుడు స్థానిక నాయకుడు కావాలా, ఎ- తిరుపతి యాదవ్ కావాలా, కృష్ణప్రసాద్ కావాలా?
ఇప్పుడు తిరుపతిరావు పోటీ చేస్తున్నాడు కదా!
ఉమ్.
ఆయన పరిపాలన ఎట్టుంటుందయ్యా? ఆయన ఆయన మంచిగా ఉంటుందేమో అని అనుకుంటున్నాం.
ఓకే. ఓకే.
తిరుపతిరావు.
రైట్.
అది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎట్లా ఉంది?
ఆ.
అంటే ఇప్పుడు సీఎంగా ఎవరు కావాలనుకుంటారు?
ఈ జగన్ పరిపాలన బాగానే ఉంది కానీ పనులు సరిగ్గా లేవు.
ఓకే. ఇప్పుడు మీకు మెయిన్గా ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక అతను మీ లోకల్ ఎమ్మెల్యేలు కన్సిడర్ చేస్తున్నాడు తిరుపతి రావు, తెలుసా మీకు అది?
ఆ. అవును.
నెక్స్ట్ ఇంతకుముందు మీ వైసీపీ నుంచే పోటీ చేసి ఇప్పుడు tdp లోకి వెళ్ళాడు ఆ, కృష్ణప్రసాద్.
అవును. అవును.
అంటే ఎవరు గెలిస్తే బాగుంటుంది? అంటే మీ లోకల్ అభ్యర్థి ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే మాకు వసంత్ గారు ఇంతవరకు మాకంటే ఐదు సంవత్సరాల్లో ఏమీ చేయలేదండి. మాకు కరోనా వచ్చి చాలా ఇబ్బంది పడిపోయాం. మమ్మల్ని వచ్చి చూసి కానీ పలకరీయటం కానీ అసలు ఏమీ లేదండి. డ్రైనేజీలు కట్టారు, నిండిపోయినాయి. దోమలు చూడండి విపరీతంగా ఉన్నాయి. ఇంతవరకు ఈ నీళ్ళు ఎటు పోట్ల స్టాక్ అయ్యి ఇక్కడే ఉంటున్నాయి.
ఓకే.
ఏమీ పట్టించుకోవాలా వసంత్ గారు కూడా ఏం పట్టించుకోవాలా మాకు.
ఓకే.
ఇక నుంచి ఇప్పుడు వచ్చే పరిపాలన మరి తిరుపతిరావు గారు అనే ఆయన మరి ఏం చేస్తాడో తెలీదు.
ఎట్లా ఎన్నికలు వస్తున్నాయి, జగనా చంద్రబాబా?
జగనే.
జగనే.
నేను మాట్లాడాలని
ఈడెవరు రావాలి? ఈడ ఈడ మీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కావాలన్నా tdp ఎమ్మెల్యే కావాలన్నా?
ఆయన తరపున ఎవరిని పెట్టినా ఓకే అన్నాని.
వైఎస్ఆర్సీపీ.
వైఎస్ఆర్సీపీ. మీకు వైఎస్ఆర్సీపీ నుంచి తిరుపతి రావు ఉండు, tdp నుంచి మీకు ఇంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేసిండు కదా కృష్ణప్రసాద్, ఆయన పోటీ చేస్తుండు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గెలవాలన్నా tdp tdp గెలవాలన్నా ఈడ?
వైఎస్ఆర్సీపీ.
వైఎస్ఆర్సీపీ. ఎందుకని అనుకుంటున్నా? ఎందుకు కారణాలు ఏంది? ఒక రెండు ఒక ఒక రెండు ముక్కలు
కారణాలేమో కావాలి కావాలని.
అంటే మీకు ఏం వస్తుందని ఒక రెండు ముక్కలు.
ఏమొస్తుంది ఆయన కావాలని.
రైట్.